చాలా మంది మొక్కజొన్నలతో గారెలు చేసుకుంటారు, కానీ ఇలా స్వీట్ కార్న్తో ఎప్పుడైనా ట్రై చేశారా మీరు? ఒకవేళ చేస్తే నాకు కమెంట్ చేయండి. చాలా రోజుల తర్వాత ఇలా స్వీట్ కార్న్తో గారెలు చేసుకోవాలనిపించిందండి. ఇంకా మనకు పానం ఆగుతుందా, ఇంకా మొదలు పెట్టేశాను. మరి నా స్టైల్ స్వీట్ కార్న్ గారెలు ఎలా చేయాలో చూసేద్దామా? ఇంకా ఏం లేదండి, మొక్కజొన్న కంకులను అయితే చకచక ఒలిచేసుకోండి. ఇంకా వాటిని అయితే మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడైతే పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు అండ్ ధనియాలు, పచ్చిమిర్చి, టేస్ట్కి సరిపడా సాల్ట్ అండ్ జీలకర్ర వేసుకొని ఇంకా మిక్సీ పట్టేసుకోండి.
కొన్ని ఇందులో
కొత్తిమీర, పుదీనా అండ్ వెల్లుల్లి ఎక్కువగా ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు మనం మిక్సీ పట్టేసుకునే పేస్ట్ అయితే అందులో కలుపుకోండి. ఇంకా మొక్కజొన్న గారెలు అంటేనే ఖచ్చితంగా ఆనియన్స్ ఉండాల్సిందే, వాటితోనే టేస్ట్ మనం తింటుంటే మధ్యలో తగులుతుంటే టేస్ట్ ఇంకా చాలా బాగా అనిపిస్తుంది. ఇందులో ఖచ్చితంగా కొంచెం బియ్యం పిండి వేసుకోవాల్సిందే అండి, ఎందుకంటే ఇవి స్వీట్ కార్న్ కాబట్టి కొంచెం పిండి అనేది లూజ్ అవుతుంది. ఇంకా బియ్యం పిండి వేసుకోవడం వల్ల గారెలు అయితే వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది.
ఉంది.
నిజంగా చెప్తున్నా, ఈ గారెలు ముందట పెడితేనైతే ఎన్నైనా తింటానండి, అంత ఇష్టం నాకైతే. ఇంకా నాకు ఎక్కువగా ఇష్టపడేదంటే సర్వపిండి మొక్కజొన్న గారెలే అండి. మనం పెద్ద భోజన ప్రియులమే లేండి. మరి నాలా ఎంతమంది భోజన ప్రియులు ఉన్నారో కమెంట్లో చెప్పడం మర్చిపోవద్దు.
చిన్న
చిన్నప్పుడైతే మా అమ్మ ఈ గారెలు చేస్తుంటేనే ఇటు తినేవాళ్ళమండి, పానం ఆగకపోయేది మాకైతే. ఇంకా అంత తిండిపోతులం మేమైతే. మా అమ్మకి లాస్ట్కు ఒక 5-6 మిగిలేవి పాపం. కానీ మా అమ్మను మేము ఏదైనా చెయ్యని అడగగానే వెంటనే చేసి పెట్టేదండి పాపం. ఇంకా మా అన్న నేనైతే మా అమ్మను బాగా ఒర్రించేటోళ్ళము.
అబ్బబ్బా!
సాహితీ చేతిలో ఏదో మ్యాజిక్ ఉందండి, ఏది చేసినా కూడా సూపర్ టేస్ట్ అవుతుంది.
నీ బొందరా, నీ బొంద.
మరి ఈ వీడియో మీకు నచ్చిందా? అలాగే నేను చేసిన మొక్కజొన్న గారెలు కూడా మీకు నచ్చితే లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.